మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి నా చెల్లె షర్మిలను టీడీపీ వాళ్ళు ముఖ్యంగా బాలకృష్ణ గారి ఆఫీసు నుంచే, బాలకృష్ణ గారి ఆఫీసులో ఉన్నటువంటి ఐపీ అడ్రస్ నుంచే ఏ విధంగా దుష్ప్రచారం చేశారు, ఆమెను ఏ విధంగా డీగ్రేడ్ చేసేలా పోస్టులు పెట్టించారు అనేది ఒక వీడియో చూపిస్తూ షర్మిల గారు ఆ పోస్టుల మీద బాలకృష్ణ గారికి వ్యతిరేకంగా ఏం మాట్లాడారు, తెలుగుదేశం పార్టీ బాలకృష్ణ వీళ్ళు కలిసి ఏ విధంగా కుట్రపూరితంగా దుర్భాషలు ఆడారని చెప్పి షర్మిల మాట్లాడింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్లే చేసి మరీ చూపించారు. దీనికే ఇవాళ షర్మిల కౌంటర్ ఇచ్చారు. గతంలో ప్రభాస్కి నాకు సంబంధం అంటగట్టింది ఎవరు అన్న విషయానికి సంబంధించి ఇవాళ పూర్తిగా ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు వైఎస్ షర్మిల. నా మీద ఏదో ప్రేమ ఉన్నట్టు వలకబోస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా చెల్లి మీద నీకు అంత ప్రేమ ఉంటే నాకు ప్రభాస్కిను నాకు అక్రమ సంబంధం ఉందని చెప్పి ఏదేదో అంటగట్టేసినప్పుడు ఈ 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నది ఆయనే కదా, ఆయన ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు దీని మీద యాక్షన్ తీసుకునే ప్రయత్నం చేయలేదు? ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి? సరే, అది వదిలేద్దాం. మొన్నటి వరకు ఏం జరిగింది అన్న జగన్మోహన్ రెడ్డి నన్ను ఏ విధంగా, ఆమె ఒక మాట క్లియర్గా చెప్పారండి, జగన్మోహన్ రెడ్డి సైతాన్ సైన్యం అని వాడారు. జగన్మోహన్ రెడ్డి గ్రూపు ఎంత దారుణంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించారు, వాళ్ళంత దారుణంగా ట్రోల్ చేసిన, నాకు సంబంధం అంటగట్టిన, నేను రాజశేఖర రెడ్డి గారి కూతురు కాదు అని చెప్పిన, తల్లి మీద కేసులు పెట్టినప్పుడు కూడా తల్లిని కూడా నిందించిన ఈ పోస్టులన్నీ చూశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పోస్టులన్నీ ఆయనకి సోషల్ మీడియాలో ఏం నడుస్తుందో తెలుసు, ఎవరు ఈ పోస్టులు పెట్టిస్తున్నారో తెలుసు, అవన్నీ తెలిసి కూడా వాళ్ళని కట్టడి చేయలేదు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు? నిజంగా చెల్లి మీద తల్లి మీద నీకంత ప్రేమ ఉంటే ఎందుకు మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సూటిగా ప్రశ్నించారు. ఇవాళ ఒక అడుగు ముందుకేసి షర్మిల గారు చాలా క్లియర్గా చెప్పారు, అసలు ప్రభాస్ అనే వ్యక్తిని నా జీవితంలో ఇంతవరకు నేను చూడలేదు, నేను కలవలేదు, అతనికి నాకు సంబంధం అంటగట్టి సోషల్ మీడియాలో విపరీతంగా ఈ జగన్మోహన్ రెడ్డి సైకోలు ప్రవర్తించారు కదా, మరి దాని మీద 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయనే ఉన్నాడు కదా, మరి చెల్లికి ఇంత దారుణంగా ట్రోల్ చేసినప్పుడు మరి దీని మీద నిజం నిగ్గు తేల్చాల్సినటువంటి పరిస్థితి అన్నగా ఆయనకు ఉంటుంది కదా. ఇప్పుడేదో నా మీద ప్రేమ ఉందని చెప్పి నేను గతంలో బాలకృష్ణ గారి మాట్లాడిన మాటలు ఒక ఫోన్లో ఉన్నటువంటి వీడియోను ప్లే చేసి చూపిస్తున్నాడే జగన్మోహన్ రెడ్డి. నిజంగా ఆయనకి విలువలు ఉంటే నా మీద ట్రోల్ చేసినప్పుడు ఆయన ఆపేవాడు. తల్లి మీదే కేసు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మాట్లాడారు. తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని సిబిఐ ఛార్జ్షీట్లో చేర్చింది వాస్తవం కాదా అని చెప్పి ఈరోజు ప్రశ్నించారు. సో కుటుంబం గురించి, కుటుంబ విలువల గురించి, తల్లి చెల్లి మీద ప్రేమాభిమానాల గురించి షర్మిల గారు ఇవాళ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇదే జగన్మోహన్ రెడ్డి నైజం. తన రాజకీయ స్వలాభం కోసం రాజకీయంగా ఇప్పటికీ చెల్లిని వాడుకుంటూనే ఉన్నాడని చెప్పి షర్మిల క్లారిటీ ఇచ్చారు. ఆ వీడియో చూపిస్తే నేను ఆ చెల్లి పట్ల నాకు ఎంత ప్రేమ ఉందో చూపించే ప్రయత్నం చేసుకోవచ్చు. ఇంకొకటి, తల్లి చెల్లి ఈ కుటుంబం పట్ల నాకు బాధ్యత ఉంది అని చెప్పి చెప్పుకునే ప్రయత్నం ఒకటి. ఇది కదా జరిగింది. ఇంకా ఇంకా చెల్లిని కుటుంబాన్ని వాడుకుంటూనే ఉన్నాడు, అది కూడా తన మళ్ళీ అధికారం రావటం కోసం, అది కూడా మళ్ళీ రాజకీయం చేయటం కోసం అని చెప్పి షర్మిల గారు చాలా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం ఇవాళ వీడియోలో చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ఎలాంటి సమాధానం చెప్తారో చూడాలి. ఎందుకంటే ఇప్పుడు అదానీ ఇష్యూ పెద్ద ఇష్యూగా మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అవినీతి చేయడం కాదు, ఆల్రెడీ అక్రమస్తుల కేసు వేల కోట్లకు పడగలెత్తిన పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి సామ్రాజ్యం ఇప్పుడు అమెరికాకి పాకిపోయింది. అదానీ దగ్గర 1700 కోట్లకు పైగా లంచం తీసుకున్నాడంటే ఇంకా ఆయన అవినీతికి అడ్డు అదుపు లేకుండా పోయింది. అతనికి కేవలం డబ్బు మాత్రమే కావాలి, అధికారం మాత్రమే కావాలి, ఏమీ అవసరం లేదు, ఇక కుటుంబం అవసరం లేదు. ఆయన ఎదగటం కోసం, ఆయన కుర్చీని కాపాడుకోవటం కోసం ఎంతకైనా దిగజారుతాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అన్న ఎలాంటి వాడో చెల్లెల కంటే ఇంకెవరికి తెలియదండి, కుటుంబ సభ్యుల కంటే ఇంక బయట వాళ్ళకి పెద్దగా తెలియదు వాళ్ళకి తెలిసినంతగా. కాబట్టి చెల్లే చెప్తా ఉంది, ఆయన బాలకృష్ణ మీద నెపం వేసి నా చెల్లిని ఇట్లా దుష్ప్రచారం చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు కదా. ఇప్పుడు చెల్లెలే చెప్తుంది కదా డైరెక్ట్గా, వేరే ఎవరోగా చెప్పట్లేదు, చెల్లెలు షర్మిల గారే చెప్తున్నారు, నా అన్న ఇంత దుర్మార్గంగా ప్రవర్తించాడు, ఎవరైతే సైకోలుగా బిహేవ్ చేసి నా మీద దుష్ప్రచారం చేసి నా క్యారెక్టర్ అసాసినేట్ చేశారు, అసలు నాకు క్యారెక్టర్ లేని దానిగా చిత్రీకరించారు వైసీపీ సైకోలు, మరి వాళ్ళని ఎందుకు కట్టడి చేయలేదు జగన్మోహన్ రెడ్డి? ఇది వాస్తవం కాదా అని చెప్పి ప్రశ్నించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో వీడియో ప్లే చేసి మరీ చూపించారు కదా, ఆ రోజు షర్మిల ఏం మాట్లాడారు అన్నది వీడియో ప్లే చేసి మరీ టీడీపీ మీద బురద జల్లారు కదా. ఇప్పుడు షర్మిల గారు ఈరోజు మాట్లాడింది అది కూడా ప్లే చేసి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. ఎవరు తల్లిని చెల్లిని ఈ విధంగా బజారుకి ఈడ్చింది, ఎవరు అవినీతి చేసింది, ఈ విషయాలన్నింటి మీద మళ్ళొకసారి ప్రెస్ మీట్ పెట్టి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది.